హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మీ కొరకు మరి ఒక ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చేసాను. ముందుగా వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ నొక్కి ఆల్ నొక్కడం ద్వారా నేను పెట్టే ప్రతి పోస్టు మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఫ్రెండ్స్, ఇక ఈ హౌస్ యొక్క వివరాలకు వెళ్ళిపోతే, మీరు చూస్తున్న ఈ హౌసు మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం తొంభై ఆరు గజాలు, ఉత్తరం వైపు సందిచ్చారు, కామన్ బాత్రూము. మొత్తం తొంభై ఆరు గజాలు, జీ ప్లస్ వన్ అండి, ఈస్ట్ ఫేసింగు. ఇది మనకి సేల్కి వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇది హాలు, టీవీ యూనిట్ అండి, చూడొచ్చు. ఇంటీరియర్ డిజైన్స్ కూడా చాలా అద్భ అద్భుతంగా అందంగా డిజైన్ చేశారండి. దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ యనమలకుదురు మున్సిపాలిటీ అండి. విజయవాడ యనమలకుదురు మున్సిపాలిటీలో తొంభై ఆరు గజాలు, G plus one, east facing మనకు సేల్కి వచ్చింది. ఇది master bedroom with attached attached అండి. దీనికి కబోర్డ్స్ కూడా ఇచ్చారండి. కబోర్డ్స్ కూడా స్లైడ్ స్లైడ్ కబోర్డ్స్ అండి. ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా కట్టారు, కన్స్ట్రక్షన్ చేశారు, చూడొచ్చు. ఇది మనకు సేల్కి వచ్చింది. దీని ధర ఎనభై లక్షలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము విత్ కబోర్డ్స్. చూడండి, ఇంటీరియర్ డిజైన్ ఎంత అందంగా డిజైన్ చేశారో. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ఎనభై లక్షలు చెప్తున్నారు. ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇంటి ముందు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు అండి. ఇది యనమలకుదురు మున్సిపాలిటీలో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు పూర్తి సమాచారం అందిస్తాను. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా ఫుల్ కబోర్డ్స్ ఇచ్చేశారు. మొత్తం తొంభై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన G plus one east facing house సేల్కి వచ్చింది. ఎనభై లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.